మీటింగ్ పెట్టుకోక మునుపు నేను దగ్గర దగ్గర ఒక గంట చేపలు పట్టే ప్రతి ఒక్కరితో మాట్లాడాను సముద్రం దగ్గరికి వెళ్ళాను ఎవరైతే సముద్రంలో అప్పుడే చేపలు తీసుకొచ్చారో ఆ చేపలన్నీ చూశాను అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి చాలా చేపలు చనిపోయే పరిస్థితి అడిగాను బ్రతికి తీసుకొస్తారా లేకుండా కొన్ని చనిపోతాయంటే రెండు విధాలుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు నాకు ఎక్కడైతే పోలీస్ అయితే స్వాగతం పలికాడు మొట్టమొదటిసారిగా నేను వస్తానే మీ ఊర్లో స్వాగతం పలికింది పోలీస్ స్వాగతం పలికాడు పోలీస్ ఎట్లయితే బందోబస్తుగా వస్తారో దానికంటే సమర్థవంతంగా అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు మీ సమస్యలన్నీ అక్కడి నుంచి నేరుగా మీ కష్టాలన్నీ కూడా విన్నాను ఆ కష్టాలన్నీ ఇన్న తర్వాత కొంతమంది ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారు అది కూడా చూశాను ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలనో ఎండబెట్టి మళ్ళీ ఆ చేపలను నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు వాళ్ళ కష్టాలు చూశాను అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపేర్ చేస్తారో పడవలు అది కూడా చూశాను ఈరోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి శ్రీకాకుళం విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితుంది ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను వాళ్ళకు కూడా చాలీ ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం దానివల్ల కూడా ఇబ్బందులు ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు మీరందరూ కూడా పేదవాళ్ళు పేదవాళ్ళ కష్టాలు చూశాను మీరు మామూలుగా అయితే బోట్ మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి ఒంటి గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు ఓసారి సముద్రంలో అల్లకల్లో వచ్చినప్పుడు కానీ బాగా అలలు పెరిగినప్పుడు కానీ ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు ఇప్పుడు కూడా చాలామంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు అయితే ఇక్కడ జరిగేది కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టకొచ్చిన చేపలు వాళ్ళే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కానీ బాగుపడుతున్నారు కానీ మీరు మాత్రం నష్టపోతున్నారు అది కూడా చూశాను అక్కడి నుంచి పక్కనే వల రాత్రి అంతా వెళతారు ఏ ఒంటి గంటకో రెండు గంటలకో మళ్ళా వస్తారు అయిన తర్వాత వలంతా కూడా పోతే దాన్ని అంతా మళ్ళా కట్టుకోవాలి అది కూడా చూశాను అంటే ఈరోజు నేను చూసింది మా ప్రభుత్వ యంత్రాంగం మా సెక్రటరీ గారు ఉన్నారు మా మినిస్టర్ గారు ఉన్నారు అందరూ ఇక్కడున్నారు మా కమిషనర్ కూడా ఉన్నారు కానీ ఏదైతే నేను ఆశించానో దానికి భిన్నంగా సమస్యలు ఉన్నాయి ఇక్కడ మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే ఏవైతే మత్స్యకారు గ్రామాలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అదే మరి మీలో కూడా ఒక పట్టుదలతో ఉంటారు ఎన్నికలప్పుడైతే ఈ మత్స్యకారుల గ్రామాలు గ్రామాలుగా కట్టడి చేసి ఒకే మాట మీద ఉంటారు ఆ విధంగా మాట మీదు ఎప్పుడు ఓట్లేశారు మీరు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతం ఎన్డీఏ పార్టీకి వెనుకబడిన వర్గాలే వెన్నెముక మొన్న కూడా అందరూ ఓట్లు వేశారు కానీ అందరిలో ఎక్కువ ఓట్లేసింది ఈ వెనుకబడిన వర్గాలు అందులో మత్స్యకారులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు నాకు కూడా ఒక పట్టుదల మీ జీవితాలు మార్చవలసిన బాధ్యత మా మీదుంది ఈరోజు వెనుకబడిన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం అవి చాలవు ఇంకా చేస్తాం ఎట్టి పరిస్థితిలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు మీ వెంట నేనుంటాను మా పార్టీ ఉంటుంది ఎన్డీఏ ఉంటుందని మరొకసారి ఆమె ఇస్తున్నా